కర్నూలు జిల్లా ఆదోని రైల్వే స్టేషన్ ముందర తనిఖీలు నిర్వహించిన flying squad team two incharge B Harendra మరియు వారి బృందం. పదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఆదోని రైల్వే స్టేషన్ ముందర ఖాళీ ప్రదేశం నందు ఆదోని టూ టౌన్ సిఐ వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా flying squad team two incharge B Harendra వారి బృందం, అలాగే టూ టౌన్ సిఐ గోపీనాథ్ వారి బృందం ద్వారా తనిఖీలు నిర్వహించడం జరిగింది. అనుమానాస్పదంగా అటు ఇటు తిరుగుతున్న మల్లికార్జున అనే వ్యక్తి దగ్గర ఉన్న బ్యాగుని తనిఖీలు చేయగా ఆ బ్యాగులో సుమారు ముప్పై ఏడు లక్షల వరకు నగదు దొరికింది. ఆ డబ్బు గురించి విచారించగా ఎటువంటి బిల్లులు, ఆధారాలు లేకపోవడం వల్ల ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ముప్పై ఏడు లక్షల రూపాయలను సీజ్ చేయడం జరిగింది. అలాగే సీజ్ చేసినటువంటి నగదు డబ్బులను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అంటూ flying squad team two incharge B Harendra తెలపడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆదోని డిఎస్పి శివనారాయణ స్వామి తెలియజేశారు.
ప్రాంతంలో మేము సాధారణ విధులు నిద్ర నిర్వహిస్తుండగా మాకు సిఐ సార్ గారు, గోపి సార్ గారు ఇచ్చిన వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్తో మేము సార్ వారు మేము ఆ, మన ఆదోని రైల్వే స్టేషన్ సమీపంలో వెళ్ళి ఆ, కొద్దిగా తనిఖీలు చేయగా అక్కడ మల్లికార్జున అనే వ్యక్తి అనుమానాస్పదంగా ఆ, ఉండడం జరిగింది. అతని దగ్గర ఉన్నటువంటి మనము ఆ, బ్యాగులు చెక్ చేయగా అతని దగ్గర ఎటువంటి అధికారిక పత్రములు లేని నగదు ఉన్నట్లు గుర్తించాము. తర్వాత దానిని మేము అతన్ని అడగక అతనేమి మనకి అధికారికంగా పత్రం ఏమి చూపించలేదు. కావున మనకి ఎలక్షన్ కోడ్ ఇది ఉన్నందువల్ల మేము ఆ క్యాష్ని ఆ, స్వాధీనపరుచుకున్నాము. తదుపరి విచారణ జరుగుతుంది. విచారణలో ఏమనేది నెక్స్ట్ మనకి తెలుస్తుంది.
ఎంత క్యాష్ సార్ అది?
ముప్పై ఏడు లక్షలు.
వ్యక్తి పేరు?
మల్లికార్జున.
టీం పేరు?
ఇది ఏం చేస్తారు సార్ క్యాష్?
అతను ఏదో ఏదో క్యాష్ వచ్చేసి మేము ఇది మనకి IT వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాము.
నే ఈ క్యాష్
IT department వాళ్ళు వచ్చి తర్వాత తదుపరి విచారణ కొనసాగించి వాళ్ళు తదుపరి చర్య తీసుకుంటారు.
మీ పేరు?
నా పేరు హరేంద్ర.
టీం పేరు sir?
Team two team two shift one.
సమాచారం మేరకు ఆదోని టూ టౌన్ సిఐ గోపి గారికి రాబడిన సమాచారం మేరకు ఆయన ఎఫ్ఎస్టి టూ టీంను కలెక్ట్ చేసుకొని రైల్వే స్టేషన్ దగ్గర ఎదురుగా ముందర తనిఖీలు చేస్తుండగా అక్కడ ఒక వ్యక్తి బ్యాగ్ తీసుకొని అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. అనుమానం వచ్చి ఎఫ్ఎస్టి టూ టీం వారు మరియు ఆదోని టూ టౌన్ సిఐ గోపి గారు అతన్ని తనిఖీ చేయగా అతని వద్ద బ్యాగులో సుమారు ముప్పై ఏడు లక్షల రూపాయలు అనుమానాస్పదంగా ఉంది. అతని పేరు, ఊరు విచారించగా అతని పేరు మల్లికార్జున, ఊరు ఆదోని అని తెలిసింది. అతను ఈ ముప్పై ఏడు లక్షల రూపాయలను ఎందుకు క్యారీ చేస్తున్నావు, ఎవరు ఇచ్చారు, ఎక్కడి నుంచి ఇచ్చారు, ఎక్కడ తీసుకుపోతున్నారు అనే ప్రశ్నలు వేయగా అతని నుంచి సరైన సమాధానం లేదు. వెంటనే అతను సరైన సమాధానం చెప్పనందున ఎఫ్ఎస్టి టీం వారు దాన్ని స్వాధీనం చేసుకుని సంబంధిత అధికారులకు తెలియజేశారు. IT team వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వారు కూడా వస్తున్నారు. వారు వచ్చి తదుపరి దర్యాప్తు చేపడితే ఈ క్యాష్ మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నా పేరు J Sivanarayana Swamy, Adoni two towns.
Sir
Amount ఎంత సార్ మొత్తం అమౌంట్?
అమౌంట్ ముప్పై ఏడు లక్షల రూపాయలు.
సార్ ముద్దాయి ఏం వర్ ఏం వర్క్ చేస్తారు?
అదంతా ఏం చెప్పలేదు అతను. ఊరికి మల్లికార్జున ఈ ఊరు అని చెప్పినాడు. ఎక్కడ ఏమనేది ఇప్పుడు తదుపరి విచారణలో తేలుతుంది.
Okay sir.